Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. global star Ramcharan అన్న నటించిన game changer movie ఈ నెల 10వ తారీఖున వరల్డ్ వైడ్గా అన్ని ప్రాంతీయ భాషల్లో విడుదల కాబోతుంది. అయితే ఈ మూవీకి సంబంధించిన అడ్వాన్స్డ్ బుకింగ్స్ అన్ని లొకేషన్స్లో చాలా మెల్లిగా ఓపెన్ అవుతున్నాయి. ఇప్పటికే నార్త్ ఇండియా, కర్ణాటక, చెన్నై, ఓవర్సీస్ వంటి లొకేషన్స్లో పూర్తి స్థాయి అడ్వాన్స్డ్ బుకింగ్ అనేవి ఓపెన్ అయిపోయాయి. అలాగే ఏపీలో కొన్ని లొకేషన్స్లో కూడా బుకింగ్స్ అనేవి ఓపెన్ అయిపోయాయి. కానీ తెలంగాణలో బుకింగ్స్ అనేవి ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు. అయితే ఈ రోజు సాయంత్రం నుంచి తెలంగాణలో అడ్వాన్స్డ్ బుకింగ్ అనేవి పూర్తి స్థాయిలో ఓపెన్ అయ్యే ఛాన్సులున్నాయి. ఇక ఇదంతా పక్కన పెడితే game changer movie advanced booking స్థాయిలోనే రికార్డులు బద్దలు కొడుతూ దూసుకుపోతుంది. ముఖ్యంగా హిందీ వర్షన్స్ బుకింగ్ అయితే అక్కడి ట్రేడ్ ని కూడా ఆశ్చర్యానికి గురిచేసేలా బుకింగ్స్ అనేవి చాలా ఫాస్ట్ గా ఫిల్ అయిపోతున్నాయి. ఇక పుష్ప మూవీకి అయితే హిందీ వర్షన్ కు గాను సీక్వెల్ హైప్ తోటి నార్త్ లో అత్యధిక బుకింగ్స్ అనేవి నమోదు కావడం అయితే జరిగింది. అయితే game changer మూవీకి అయితే నార్త్ బుకింగ్స్ మరీ పుష్ప రేంజ్ లో కాకపోయినా దేవర కంటే చాలా ఎక్కువగా ఉందనేసి అక్కడి ట్రేడ్ నుంచి వినిపిస్తుంది. హిందీ ట్రేడ్ ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దేవర మూవీకి హిందీ వర్షన్ అడ్వాన్స్డ్ బుకింగ్ ద్వారా కేవలం 5,000 టికెట్లు మాత్రమే అమ్ముడు పోతే, global star Ramcharan అన్న game changer మూవీకి ఇంకా 3 రోజులు మిగిలి ఉండగానే అడ్వాన్స్డ్ బుకింగ్ ద్వారా హిందీ వర్షన్ టికెట్స్ 11,000 టికెట్ల వరకు అమ్ముడైపోయాయి. కానీ game changer మూవీకి అయితే హిందీలో సరైన ప్రమోషన్స్ లేకపోయినా కానీ ఈ రేంజ్లో బుకింగ్స్ జరగడం అంటే మామూలు విషయం కాదు. అదే టీం నుంచి సరైన ప్రమోషన్స్ గనుక జరిగి ఉంటే game changer movie హిందీలో డే వన్ అయితే ఖచ్చితంగా 15 కోట్ల పైగా గ్రాస్ అయితే వసూలు చేసేది. అయితే ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం చూస్తే game changer movie Hindi version గాను 12 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ అయితే ఖచ్చితంగా వసూలు చేస్తుందనేసి హిందీ ట్రేడ్ నుంచి బలంగా వినిపిస్తుంది. నెట్ చూసుకుంటే 9 నుంచి 10 కోట్ల రూపాయల వరకు డే వన్ అయితే ఖచ్చితంగా వసూలు చేస్తుందని అంటున్నారు. ఇక పాజిటివ్ టాక్ వస్తే game changer movie మామూలు రికార్డ్స్ అయితే పెట్టదు డే వన్ నార్త్ లో. మనం ఇప్పుడు మాట్లాడుకున్న దానికి డబుల్ పెట్టినా గానీ ఆశ్చర్యం లేదు. ఇక దేవర మూవీకి హిందీ వర్షన్ కు గాను 60 కోట్ల రూపాయల గ్రాస్ వచ్చాయి. game changer మూవీకి హిందీలో బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 100 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ అనేది వసూలు చేయాలి. సో ఇప్పుడున్న ట్రెండ్ ని బట్టి చూస్తే ఇది చరణకు పెద్ద టార్గెట్ అయితే ఏమి కాదు. ఇకపోతే హిందీ ఆడియన్స్ ఏ సినిమాకు ఎప్పుడు కనెక్ట్ అవుతారో మనమైతే చెప్పలేము. టాక్ అయితే పాజిటివ్గా వస్తే ఖచ్చితంగా game changer movie హిందీలో ఒక సునామీని సృష్టించడం మాత్రం ఖాయం. ఇప్పటి వరకు game changer movie నుంచి వచ్చిన పోస్టర్స్ కావచ్చు, అలాగే టీజర్ ట్రైలర్ కావచ్చు, అలాగే game changer movie songs కావచ్చు, మూవీపై అయితే విపరీతమైన హైప్ అయితే క్రియేట్ చేశాయి. సో ఈ హైప్ ని బట్టి చూసుకుంటే game changer movie world wide గా ఖచ్చితంగా డే వన్ అయితే భారీ రికార్డ్స్ ని పెట్టే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక global star Ramcharan అన్న ఫ్లాప్ టాక్ వచ్చిన మూవీస్కే ఎన్నో డే వన్ రికార్డులు పెట్టాడు. అలాగే ఫుల్ రన్ లో బ్రేక్ ఈవెన్ కు దగ్గరగా తీసుకొచ్చిన మూవీస్ ఎన్నో మనం చూసాం. సో game changer మూవీకి ప్రస్తుతానికి ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటంటే one and only global star Ram Charan.